ఒక అందమైన లేడి పిల్ల తన తల్లితో మేతకు బయలుదేరింది. ఆకులు అలములు తింటూ తన తల్లికి దూరంగా వెళ్తుంది. తన తల్లికి దూరమయ్యానని తెలుసుకొని పిల్ల తల్లిని వెతకడం మొదలుపెట్టింది. కానీ తల్లి ఎక్కడా కనిపించలేదు. భయంతో ఆ పిల్ల అడవంతా తిరుగుతుంది. ఇంతలో తనను ఎవరో అనుసరిస్తున్నట్లు అనిపించడంతో ఆగి చూసింది. ఒక నక్క తన వెనుకే వస్తుంది. అది ఏ క్షణంలోనైనా తన మీద దూకి చంపేలా ఉంది. అది గమనించిన లేడిపిల్లకి భయంతో వణుకొచ్చింది. అయ్యో దేవుడా, ఇప్పుడేమి చేయాలి అని ఏడుస్తూ ఆలోచించింది లేడిపిల్ల. అలా ఏడుస్తూ ఆలోచిస్తూ ముందుకు వెళ్ళింది. అంతలోనే తెలివిగా ప్రవర్తించి ప్రమాదాల నుంచి తప్పించుకోవచ్చని తన తల్లి చెప్పిన మాటలు గుర్తు తెచ్చుకుంది లేడిపిల్ల. అప్పుడు లేడిపిల్లకి వెంటనే ఒక ఆలోచన వచ్చింది. తను నడుస్తున్న దారి పక్కనే ఉన్న తమలపాకుల్ని గబగబా నమిలింది. నాలుక బాగా ఎర్రబారిన తర్వాత గిలగిల కొట్టుకుంటూ నేల మీద పడిపోయింది. తన పని ఇంత సులువవుతుందని అనుకుని నక్క వెంటనే లేడిపిల్లని చేరి నోటితో పట్టుకోబోయింది. అంతలో లేడిపిల్ల
నక్క బావా, ఆగు, తొందరపడి నాలా నీవు నీ ప్రాణాల మీదకు తెచ్చుకోవద్దు
అని అనింది. దాంతో నక్క ఒక అడుగు వెనక వేసి ఏం జరిగింది అని అడిగింది. దానికి లేడిపిల్ల కన్నీరు కారుస్తూ,
నేనేవో విషపు ఆకులు తిన్నాను. నా శరీరం అంతా విషపూరితమయ్యింది. నన్ను తింటే నీవు కూడా చనిపోతావు. నాకు కడుపులో నొప్పి కూడా మొదలయ్యింది. నా నోటి నుంచి రక్తం కూడా వస్తుంది చూడు.
అంటూ తన ఎర్రని నోటిని చూపించింది. అది చూసిన నక్క, ఓరి నాయనోయ్, బతుకుంటే బలుసాకైనా తిని బతకొచ్చు, ఈ లేడిపిల్ల మాంసానికో దండం అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది నక్క. లేడిపిల్ల అక్కడి నుంచి తప్పించుకొని తన తల్లి దగ్గరికి చేరుకుంది. ఈ కథ నీతి: ఉపాయంతో ఎంతటి అపాయాన్నైనా తప్పించుకోవచ్చు. ఒక చిన్న అడవిలో చిట్టి అనే కుందేలు ఉండేది. అది రోజు ఉదయాన్నే లేచి అడవిలో తిరుగుతూ పండ్లు ఆకులు తినేది. ఆ అడవిలో ఒక పెద్ద మామిడి చెట్టు ఉండేది. ఆ చెట్టు కింద కూర్చొని ఆ చెట్టుతో మాటలు చెప్పుకుంటూ, నువ్వు ఉంటే నాకు చల్లని నీడ దొరుకుతుంది అని చెట్టుకు చెప్పేది. ఒకరోజు కుందేలు చిన్న తాబేలు నడుచుకుంటూ రావడం చూసింది. పాపం తాబేలు నడిచి నడిచి అలసిపోయింది. కుందేలు తాబేలును పలకరించింది. అలా ఆ రోజు నుంచి వారిద్దరి మధ్య మంచి స్నేహం ఏర్పడింది. వాళ్ళిద్దరూ ఆ మామిడి చెట్టు కింద కూర్చొని ప్రతిరోజు పండ్లను తింటూ కాలం గడిపేవారు. తాబేలు కూడా కుందేలుతో పాటు ఆ చెట్టు దగ్గరే ఉంది. అలా వారిద్దరి మధ్య మంచి స్నేహం ఏర్పడింది. అడవిలోని జంతువులు వీరి స్నేహాన్ని చూసి చాలా సంతోషించాయి. ఈ కథ నీతి: స్నేహం ఉంటే చిన్న క్షణాలు కూడా ఆనందంగా మారుతాయి. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని స్టోరీస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక మంచి స్టోరీతో రేపు వచ్చేస్తాను. బాయ్.